Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు నామములో మీ అందరికీ షాలోమ్ తెలియజేస్తున్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఏడో మాట, సిలువలో పలికిన ఏడో మాట మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త 23:46 వచనంలో, "తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను." హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆ ఒక సిలువ వేదనలో ఎంతగానో బాధపడి ఎన్నో 39 కొరడా దెబ్బలు తిని, ఆ యొక్క తలకు ముళ్ళ కిరీటము, ఆ యొక్క సిలువపై మూడు మేకులతో మరి ఆయన ప్రాణ త్యాగాన్ని చేసినాడు మన కొరకు. కానీ ఆత్మను ఆయన తండ్రి అయిన దేవునికి అప్పగించుకున్నాడు. అంతగానో హింసించారు కానీ ఎవ్వరు కూడా ఆయన ప్రాణమును తీయలేదు. హల్లెలూయా. తనకు తాను ఆయన తండ్రికి ఆత్మను అప్పజెప్పుకున్నాడు. అదే రీతిగా బైబిల్లో చూసుకున్న భక్తులు కూడా, మరి స్టీఫెన్ కూడా ఇదే మాట పలికాడు, "తండ్రి, ఇదిగో నా ఆత్మను నీకు అప్పజెప్పుకుంటున్నాను." ఈరోజు నీవు నేను అదే రీతిగా అప్పజెప్పుకునే రీతిగా ఉండగలుగుతున్నామా? మనము చనిపోతే మనము నిత్య నరకాగ్నిలోకి వెళ్తామా? మన ఆత్మ మరి పరలోక రాజ్యమైన ఆత్మకు మనం వెళ్తామా? మనం ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే వాక్యంలో అనేది నీ శరీరం మన్నుకు తిరిగి మన్ను అయిపోతుంది, కానీ ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది. హల్లెలూయా. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు నీవు నరకంలోకి వెళ్తావా, పరలోకంకి వెళ్తావా? నీ ఆత్మను తండ్రి ఏ రీతిగా, యేసు ప్రభు వారు ఏ రీతిగా తన ఆత్మను తండ్రి యొక్క దేవునికి అప్పజెప్పుకున్నాడో, ఈరోజు నీవు నేను కూడా అదే రీతిగా అప్పజెప్పుకునే రీతిగా ఉండాలి. దేవుడు ఈ కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.